గోదాదేవి కోరి భజించే గోకులనాథుని చరితమును పెరియాళ్వారుల ముద్దుల పట్టి పాడిన పాటలు వినరండి. గోకులవాసిని గోపికలోలుని కోరి భజింతుమురారండి. గోదాదేవి కోరిక తీర్చిన రంగనాథుని గానంబు. క్షీరసాగరా సాయికి లక్ష్మి పాదములొత్తుచునుండగను జనన మరణ రాహిత్యము కొరకు ఉపాయమేమని ప్రశ్నించే. పన్నగసాయి భూమి పిరాటికి ప్రియవచనములిటు పలికే తిరుత్తులాయి పుష్పమాల కైంకర్యమునకు శ్రేష్టంబు. ఈ రీతిగా నా భక్తులందరూ శ్రద్ధతో నన్నే పూజించి ప్రకృతి బంధము విడుదల పొంది పరమపదంబు పొందెదరు. శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా. ఆండాలమ్మ ఆనతిచ్చిన తిరుప్పావని ప్రబంధము భాగవతోత్తములందరూ చేరి పరంధాముని భజించుడే. రుక్మిణి దేవితో కూడి సుఖించే కృష్ణస్వామిని మేల్కొలిపి దాస్యము చేయు ఆసక్తి కలది శ్రీ ఆండాలుకు వందనము. హంస నడక గల ఆండాలమ్మ అనుసంధాన రూపముతో పాట రూపముగా ప్రసాదించిన పుష్పమాలను ధరించెను. విల్లిపుత్తూరిలో అవతరించిన సూడి కొడుత్తానాచారు ముడిచియు విడచిన దండల నొసగిన గోదాదేవికి మ్రొక్కెదము. తగిన వయసు గల ఆండాలమ్మ తనకు నాథుడు రంగడని సొంపగు పాటల మాలలు ప్రేమతో రంగని మెడలో వేసెనుగా. శ్యామ సుందరుని పెండ్లియాడుటకు శ్రీనివాసుని ప్రార్థించి ముప్పది దినములు మగువల చేరి ఉత్తమ వ్రతమే చేసెనుగా.
మురళీమోహన మాధవ కృష్ణ ముద్దులు జిల్గుచు గోపాల, బొజ్జల జగములు తూగాడుచును మోహన మురళీ నూదుమురా. శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా జయ శ్రీరంగా.